బ్యారేజ్ అడుగు భాగంలో భారీగా గుంతలు బయటపడుతున్నాయి. స్ట్రక్ అయిన గేట్లను ఎత్తేందుకు అధికారులు ఆపసోపాలు పడుతున్నారు. గుంతలను పూడ్చేందుకు కాంక్రీట్ గ్రౌండింగ్ ప్రారంభించారు. ఇక భారీగా గుంతలు బయటపడుతుండటంతో గ్రౌటింగ్ కు 20 రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది. ఇంజనీర్ల బృందం పరిశీలన తర్వాత మరమ్మతులపై క్లారిటీ రాబోతోంది. మేడిగడ్డ బ్యారేజ్ అడుగు భాగంలో భారీగా గుంతలు బయటపడుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి అడుగు భాగంలో భారీగా గుంతలు బయటపడుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు?
మాధురి, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీ దిగువన గొయ్యి అధికారులను టెన్షన్ పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. బ్యారేజీ అడుగు భాగంలో భారీగా గుంతలు బయటపడుతున్నాయి. Soil efficiency geological survey of India పరిశీలన నివేదికల మాయమైనట్టు కూడా తెలుస్తుంది. స్టక్ అయిన గేట్లను ఎత్తేందుకు అధికారులు అపసోహాలు పడుతున్నారు. గుంతలను పూడ్చేందుకు కాంక్రీటు గ్రౌటింగ్ ప్రారంభించారు. భారీగా గుంతలు బయటపడుతున్నందుకు గ్రౌండింగ్ 20 రోజులు పట్టే అవకాశం ఉన్నట్టు అధికారులు అంచనాకు వచ్చారు. అయినప్పటికీ కూడా రాఫ్ట్ డ్యామేజ్ కాకుండా ఆపగలమా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంజనీర్ల బృందం పరిశీలించిన తర్వాతనే మరమ్మతులపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. 7వ బ్లాక్ లోని 20వ పియర్ ముందు ఈ గొయ్యి బయటపడింది. దాని నుంచి మొత్తం కిందికి నీటి ఊటలు వెళ్తున్నట్టు తెలుస్తుంది. బ్యారేజీ పునాదుల కింద భారీగా ఇసుక కొట్టుకుపోయినట్టు అధికారులు గుర్తించారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెద్ద గొయ్యి బోరియా ఏర్పడిందని దానిపై కొంత స్పష్టత లేదు. జియోఫిజికల్ పరీక్షలు చేస్తేనే బయటపడే అవకాశం ఉన్నట్టు అధికారులు అంచనాకు వచ్చారు. బ్యారేజీ వద్ద ప్రస్తుతానికైతే అత్యవసర మరమ్మతులు కొనసాగుతున్నాయి. దిగువన సీసీ బ్లాక్ల రిపేర్లు, ఇసుక మెటల తొలగింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. గత ఏడాది అక్టోబర్ 21న 7వ బ్లాక్ కుంగిన వెంటనే బ్యారేజ్ లోని 85 గేట్లకు 77 గేట్లను ఎత్తి నీటిని వదిలేశారు. కింగిన బ్లాక్ లోని 15వ నెంబర్ నుంచి 22వ నెంబర్ వరకు గేట్లు మొరాయించాయి. అయితే అప్పుడు వాటిని అలాగనే వదిలేశారు. వానాకాలం ఇప్పుడు వర్షాకాలంగా ఇప్పుడు వానలు వస్తాయన్న నేపథ్యంలో నీటి ప్రవాహం మొత్తంగా కిందికి వెళ్లేలా అన్ని గేట్లు ఎత్తి ఉంచాలని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇటీవల నివేదికలో చెప్పారు. అయితే కుంగిన పగుళ్లు ఏర్పడినటువంటి పియర్ల మధ్య ఉన్న గేట్లను కూడా జాగ్రత్తగా పైకెత్తాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 15న 15వ గేటు ఎత్తారు. గురువారం 16వ నెంబర్ గేట్ ఎత్తడానికి ప్రయత్నించగా బ్యారేజీ కింది నుంచి భారీ శబ్దాలు, ప్రకంపనలు వచ్చాయి. దీంతో ఆ గేట్లు ఎత్తేటువంటి ప్రయత్నాలు నిలిపేసిన పరిస్థితి కనబడుతుంది.
అయితే
చెప్పండి మాధురి.
తిరుపతి, ఇంజనీర్ల బృందం పరిశీలన తర్వాత ఈ మరమ్మతులకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది అంటున్నారు. అంటే ఎప్పటి లోపల ఇంజనీర్ల బృందం పరిశీలన పూర్తవుతుంది అని అనుకోవచ్చు అంటారు?
ఈ రోజు కాళేశ్వరం బ్యారేజీల మరమ్మతులకు సంబంధించి ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదికలు చేసిన సిఫారసుల అమలుకు చర్యలు మొదలు పెట్టినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా నలుగురు అధికారులతో కలిసి చైర్మన్ తొలి కమిటీ సమావేశం రేపు జరగబోతున్నట్టు తెలుస్తుంది. జలసౌధలో జరిగిన తర్వాత బ్యారేజీల రక్షణ కోసం తాత్కాలిక చర్యలను ఈ కమిటీ సమన్వయం చేస్తున్నట్టు తెలుస్తుంది.
Okay
మొత్తానికి ఈ నిపుణుల కమిటీ కావచ్చు, నిపుణుల బృందం ఇచ్చినటువంటి మరమ్మతులు చేసేటువంటి క్రమంలోనే ఈ 16వ గేట్ ఎత్తేటువంటి ప్రయత్నంలో పెద్ద గొయ్యి ఏర్పడడం కావచ్చు, ఈ గొయ్యిని ఎలా పూడ్చాలి, ఇప్పుడు బ్యారేజ్ కి ఎటువంటి ప్రమాదం తలెత్తుతుంది, ఈ బ్యారేజ్ సంబంధించిన 12,000 క్యూబిక్ మీటర్ల నుంచి 15,000 క్యూబిక్ మీటర్ల ఆ పరిణామంలో ఒక గొయ్యి ఏర్పడి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
right
ప్రస్తుతానికైతే ఈ గొయ్యి దీనికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని అధికారులు చాలా టెన్షన్ గా తీసుకున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Madhuri.
right, thank you Tirupati.